హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి. ఇది భోగి రోజు 3:30కి లేసానమాట. లేచి అసలు చల్ల చలి పెడుతుంది, ఇంకా అలానే వేసేసుకొని అది మంట పెడుతున్నాను అనమాట. ఒక్కొక్కటి వేసుకుంటూ పడుతున్నాను, సరిగ్గా రాలేదు, చూసుకున్నాను, ఎందుకంటే అక్కడ లైటింగ్ లేదు సరిగ్గా, అందుకని అలా వచ్చిందనమాట. ఇంకా నేను అన్నీ తీసి పెట్టాను, కొన్ని క్లాత్స్, కొన్ని మనం ఇల్లు దులిపినప్పుడు సెల్ఫ్లలో పేపర్స్ అవన్నీ తీసి పెడితే అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ మంట పెడుతూ చలి కాచుకుంటున్నాను అనమాట. కాసేపు అయితే ఇక్కడ కాల్చాను, అక్కడ కాసేపు నుంచున్నాను అక్కడ. ఇంకా తర్వాత పోయి అరువు మీద కూర్చున్నాను అనమాట. మా వీధిలో కూడా పొద్దున్నే లేసేసి భోగి మంటలు వేశారు. సో చిన్న వ్లాగ్ అన్నమాట, నేను మీకు షేర్ చేసేయాలనుకున్నాను, అందుకే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కానీ కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం అరుగు మీద కూర్చున్నానని, సో అక్కడ అరుగు మీద కూర్చున్నాను అనమాట. అక్కడ మా ఇంటి దగ్గర భోగి మంటలు, ఇక్కడ మా వీధిలో కూడా భోగి మంటలు చూసారా అంతా వేశారు. సో నేనైతే ఇలా ముగ్గు వేశాను. అది భోగి కుండ వేస్తారనమాట. మా సైడ్ అయితే భోగి కుండ వేస్తారు భోగి రోజు. సో అదనమాట, అలా వేసాను భోగి కుండ, హ్యాపీ పొంగల్ రెండు వచ్చేస్తుంది కదా, సో అలా వేసాను. నా ముగ్గు కానీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. చిన్న ముగ్గు కూడా పక్కన వాళ్ళు అప్పుడే వేసేసారు, ఆ ముగ్గు కూడా మీకు షేర్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మీకు కానీ చిన్న కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.